Hello all, welcome to my channel. ఈ రోజు నేనైతే చెప్పబోయేది ఏంటంటే తిరుపతి లడ్డు గురించి. ఎందుకంటే రీసెంట్గా ఒక six six or seven months back నేను మా ఫ్రెండ్స్ వాళ్ళు తిరుపతి వెళ్ళారు. అప్పుడు లడ్డూలు తెచ్చారు. ఏంటి కొంచెం నాణ్యత తగ్గింది ఏంటి, ఏదో కొద్దిగా లైట్గా వాసన వస్తుంది ఏంటి అని చెప్పి అప్పుడు డౌట్ వచ్చింది. కానీ మన శ్రీవారి గురించి తెలిసిందే కదా, ఎక్కడున్న నాణ్యత తగ్గదని నాకైతే తెలుసు. కాకపోతే గత ఐదు సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుందంట. అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డి గారు ఇంకా తక్కువ అమౌంట్లోకి నెయ్యి వస్తుందని చెప్పేసి ఒక కంపెనీ నుంచి తీసుకునే నెయ్యి వేరే కంపెనీ నుంచి తీసుకోవడం మొదలుపెట్టారు. ఆ ముందు తీసుకున్న కంపెనీ పేరు ఏంటంటే నందిని. ఆ తర్వాత మార్చిన కంపెనీ పేరు ఏంటంటే I R I R foods. Okay, I R foods నుంచి చాలా కల్తీ నెయ్యి అయితే వస్తుంది. నందిని నుంచి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట, అలాగే నాణ్యత కూడా ఉంటుంది. ఐఆర్లో అయితే అలా కాదు, ఇప్పుడు అందులో కొన్ని సీడ్స్ ఆయిల్స్ అవన్నీ కలుపుతారు, అలాగే పామ్ ఆయిల్ అవన్నీ కలుపుతారు. National dairy development board cough, ఇది ఏంటంటే నెయ్యిలో ఎలా ఉన్నాయి అన్నీ టెస్ట్ చేస్తారనమాట, ఒక రీసెర్చ్ లాగా. అలాగే అందులో తెలిసింది ఏంటంటే పిగ్, పందికొవ్వు ఆయిల్, చేప ఆయిల్, గొడ్డు మాంసం ఆయిల్ ఇవన్నీ కలుపుతున్నారు. ఇవన్నీ కలిపిన తర్వాత టేస్ట్ అయితే కొద్దిగా మారుతుంది కదా, ఎందుకంటే మామూలు నెయ్యి కాదు ఇది, ఇది చాలా కల్తీ నెయ్యి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏమనుకుంటాం, శనివారాలు చేస్తాం. శనివారం అంటే ఏంటి, మన ఎంకన్న మన ఎంకన్న గుడికి వెళ్ళి తింటాం. అలాగే చాలామంది శనివారం ఒక ప్రత్యేక డేగా పెట్టుకుని అక్కడికి వెళ్ళి లడ్డూలు తినడం, అదే దర్శించుకున్న తర్వాత లడ్డూలు తింటారు. ఆ లడ్డూల్లో కల్తీ నెయ్యి ఉందని తెలిస్తే ఎంతమంది భయపడతారు? అది ఇప్పుడు దాకా బయట పెట్టకుండా ఇప్పుడే బయట పెట్టారు. ఈ బయట పెట్టడం వల్ల చాలామంది మీద కేసులు నమోదవుతున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా రీసెంట్గా ఫైవ్ ఇయర్స్ పాలన చేసిన వారు ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని, అలాగే చాలామంది లడ్డూలు తినే ఉంటారు కదా. ఇప్పుడు మనం పూజ చేసుకుని నీసు తింటామా? అలాగే మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇంత జరుగుతుందంటే అసలు ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నారు. ఇర్రెస్పాన్సిబుల్ కాదు, తెలిసి చేసిన తప్పు అనమాట ఇది. ఈ తప్పులు ఇంకెప్పుడు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వాన్ని ఇంకెప్పుడు రానివ్వకూడదు. ఎందుకంటే ఒక హిందూగా చెప్తున్నాను, మన వెంకన్న బాబు తిరుమల ఎక్కితే నీసు అనేది ఉండదు. మన అన్న సంతర్పణ ఎలా జరుగుతుంది అందరికీ సత్రం. అలాగే నీసుని మన ప్రసాదాల్లో తెచ్చి అమ్ముతున్నారంటే ఎంత దారుణం. అలాగే ఈ నెయ్యి కేజీ నాలుగు వందల యాభై రూపాయలు అంట.
నాలుగు వందల యాభై రూపాయలు చాలా తక్కువ రేట్లో తీసుకుంటున్నారంట వీళ్ళు. అందుకే ఐఆర్ ఫుడ్స్ని ఇప్పుడు మానేసి నందినికి షిఫ్ట్ అయ్యారు. ఈ నందిని వాళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి చాలా క్వాలిటీ నెయ్యి తీస్తున్నారు. కానీ నాకు ఒకటి అర్థం కాలేదు, ఈ ఎన్డిడిబి వాళ్ళు కరెక్ట్గా జూన్ పన్నెండు జూన్ పన్నెండు ఆ టైంలోని టెస్ట్ చేస్తే ఇప్పుడు ఎందుకు రిజల్ట్ ఇచ్చారు మనకి బయటికి? అంటే ఇందులో నేను ఒక పాయింట్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఇప్పుడు ప్రజలు భయాందోళనకు గురవుతారని, అలాగే చాలామంది మేము ఎన్ని తప్పులు చేసాం అంటే, ఇప్పుడు ఒక బ్రాహ్మణులు ఉన్నారనుకోండి, తిరుపతి వచ్చారనుకోండి, ఎప్పుడు తినలేని దాన్ని ఫస్ట్ టైం టేస్ట్ చేస్తే వాళ్ళు ఎలా ఎలా ఫీల్ అవుతారు, అసలు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, ఎందుకంటే జీవితంలో నీసు ముట్టం అనే ఒక ఉంటుంది కదా వాళ్ళకి ఆచారం. ఆచారం పెట్టుకుని ఫస్ట్ టైం మనం తిరుపతి సన్నిధిలోనే నీసు తిన్నాం అంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా. ఆ బాధను అర్థం చేసుకోవాలి. అలాగే తిరుపతి లడ్డు ఇప్పుడైతే నాణ్యత ఉంది, ఈ నాణ్యతని మనం కాపాడుకోవాలి. ఇంకా చాలా మందిని దూరం పెట్టాలి. మన దేవుడు తిరుపతి వెంకన్నకి అన్యాయం జరిగినట్టు ఇంకెవరికి అన్యాయం జరగకూడదంటే సరైన డెసిషన్ తీసుకోవాలి. ఇంకా తీసేసుకున్నారు కానీ ఆచరణ పాలన ఇంకా రాకూడదంటే చేయాల్సిందే. వాళ్ళు ఎలాగో క్రిస్టియన్స్లో కన్వర్ట్ అయిపోయారు, వాళ్ళకి పెద్ద అనిపించదు. నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు, ఎందుకంటే హిందూ గుడి పవిత్రత అంటే ఒక పవిత్రత అంతే. ఆ పవిత్రతను కాపాడడానికి చాలామంది అర్చకులు అల్లుళ్ళు చాలామంది ఉంటారు. ఏంటయ్యా మనమైతే శనివారం చేసి తర్వాత రోజు ఆదివారం నీసు తింటాం, కానీ బ్రాహ్మణులు అలా కాదు కదా, రోజు నీసు తినరు. నీసు తినకుండానే వాళ్ళు చేస్తారు. కాబట్టి నాకైతే చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. గత ఐదేళ్ళ ప్రభుత్వంలో మనం చేసిన తప్పులు, మనం కాదు వాళ్ళు చేసిన తప్పులు, దీని మీద యాక్షన్ అయితే తీసుకుంటున్నారు. అయితే ఇందులో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ బయటకు లాగాలి. బయటకు లాగి మన తిరుపతి వెంకన్న అసలు ఇంత చేశారంటే వాళ్ళని వదలకూడదు, వాళ్ళ మీద కఠినంగా శిక్షలు తీసుకోవాలి, అలాగే పనిష్ చేయాలి వాళ్ళని. ఉంటాను, జై హింద్. అలాగే మీకు ఒక విషయం అయితే చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్ లైక్ షేర్ కమెంట్ చేసి సబ్స్క్రైబ్ అయిపోండి. జై హింద్.